నమస్కారం. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం ఎంత ఉంది అనేది ఒకసారి తీసుకున్నట్టయితే మనకి ఇప్పుడు రీసెంట్లీ మనకి budget కూడా ప్రవేశపెట్టారు. అసలు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఎంత తీరుస్తున్నారు, అసలు ఏంటి దీని కథ అనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. రాజకీయ పార్టీలకు అతీతంగా మాట్లాడుకుందాం. రాజకీయ పార్టీలకు సంఘాల ప్రకారం పెండింగ్లో ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా స్కాలర్షిప్ మొత్తం కలిపి సుమారుగా ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు ఉన్నట్టు పేర్కొనడం జరిగింది. ఇందులో నాలుగు వేల రెండు వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిగాను, అయితే ఇంకా రెండు వేల రెండు వందల కోట్లు స్కాలర్షిప్ బకాయిగా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే గణాంకాలు ఉన్నప్పటికి కూడాను ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నప్పటికి కూడాను అసలు budget రెండు వేల ఇరవై ఐదులో ఎంత budget అనేది విడుదల చేసింది అనేది కూడా మనం మాట్లాడుకుంటే పన్నెండు వందల కోట్ల రూపాయల budget అనేది తీయడం జరిగింది. అయితే సాధారణంగా లెక్కేసుకుంటే ఆరు వేల నాలుగు వందల కోట్లు మైనస్ పన్నెండు వందల కోట్లు డివైడ్ చేస్తే ఐదు వేల రెండు వందల కోట్లు ఇంకా పెండింగ్ ఉంటుంది. మరి దాని పరిస్థితి ఏంటి? సగం అంటే సగం కూడా budget అసలు ప్రవేశపెట్టకపోతే, ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది పూర్తిగా గాలికొకే కార్యక్రమం చేస్తే, మరి ఇప్పుడు కాలేజీలని బెదిరించినంత మాత్రాన, వార్నింగ్లు ఇచ్చినంత మాత్రాన వాళ్ళు సర్టిఫికెట్లు ఇస్తారా అని చెప్పి కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక ఒక పేద విద్యార్థి అనేవాడు సర్టిఫికేట్లు సార్ సర్టిఫికేట్లు కావాలంటే అంటే మొత్తం ఫీజు అంతా చెల్లించు, అప్పుడే నీకు సర్టిఫికేట్లు ఇస్తామనే పరిస్థితి వచ్చింది. మరి వీళ్ళందరినీ కూడాను ఎవరికి ఆశ్రయించాలి? ఎస్ఎఫ్ఐ వాళ్ళ పక్కన సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడాను పోలీసులపై పోలీసులు దాడులు చేస్తూ, పోలీసులను వాళ్ళపై పంపించి వాళ్ళపై ఆ కర్కశంగా ప్రవర్తిస్తూ, వ్యవస్థను అస్తధ్వస్తం చేస్తూ, రాజకీయం చేస్తూ, విద్యార్థులను రాజకీయాల్లోకి లాగుతూ ఎటుపోతుంది ఈ వ్యవస్థ అని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. మళ్ళీ ఆ పన్నెండు వందల కోట్ల రూపాయల్లో బీసీ వర్గానికి ఏడు వందల ముప్పై ఐదు కోట్లు, ఓసీ వర్గానికి మూడు వందల అరవై ఐదు కోట్లు, మైనార్టీ వర్గానికి ఈ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను రిలీజ్ చేసి ఈ వ్యవస్థను ఎటు తీసుకుపోతా ఉంది, ఈ వ్యవస్థ ఎటు వెళ్తుందని చెప్పి కూడా Lokesh గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. వాస్తవంగా మానవత్వం చూపించమని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు హాల్ టికెట్కి వెళ్తే మొత్తం ఆ పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు కడితే తప్ప నీకు హాల్ టికెట్ ఇవ్వమని చెప్పి కూడాను. ఈ పెండింగ్లో ఉన్న బిల్లుల పరిస్థితి ఏంటి? ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటారు? ఒక వ్యవస్థను అభివృద్ధి చేసే వైపు వెళ్తామని చెప్పి ఇలా సంప సృష్టిస్తామని చెప్పేసి ఈరోజు మీరు చేస్తా ఉన్న కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఎవరిని అడగాలని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం మిమ్మల్ని. నిజంగా మానవత్వం చూపించమని కోరుతా ఉన్నాను. విద్యార్థులపైన చేస్తున్నటువంటి ఈ యొక్క అఘాయిత్యాలను తీవ్రంగా ఖండిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ప్రస్తుత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ యొక్క తాజా డేటా ప్రకారమే మనం మాట్లాడుతున్నాం తప్ప ఇందులో మనం ఏదో ఈ ప్రభుత్వానికి మనం విమర్శించాలి అనే ఉద్దేశం అయితే మనసులో లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకు వచ్చిన పరిస్థితి? ఇంచుమించుగా ఈ ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు చిల్లరను రిలీజ్ చేసుకుంటూ పూర్తిగాను ఐదు వేల కోట్లు పైన ఇంకా budget ఉంది, ఐదు వేల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్ బిల్లుస్ ఉన్నాయి. మరి అవన్నీ కూడాను ఎట్లా అవుతాయి అని చెప్పి కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి మానవత్వం చూపించమని మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ నిజంగా దీనిపైన మాట్లాడడానికి కూడా ఏం లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. సగం అంటే సగం budget కూడా రిలీజ్ చేయకపోతే ఇంక దాని గురించి మేము ఏమని ప్రశ్నిస్తాం? కనీసం కనీసం సగం ఒక వాటాలో పది వాటాల్లో ఒక వాటా రిలీజ్ చేస్తే ఎట్టా సాధ్యమవుతుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. వ్యవస్థను అభివృద్ధి చేస్తామని చెప్పి మాటలు ఇచ్చి మాటలు చూస్తే పుట్టలా ఇచ్చి చేసిన పనులు చూస్తే చెంచాడు పనులు చేస్తూ ఉంటే ఏం చేస్తాము, ఎవరిని అడుగుతామని చెప్పి కూడా బాధపడతా ఉన్నారు విద్యార్థిని విద్యార్థులు. అటువంటి విద్యార్థులను ఉసురు పోసుకొని రాజకీయం అవసరమా అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ వ్యవస్థను మారమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికైనా మార్పు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం.